ఏ లేవు.
మనం ఇప్పుడు కనగల్ మండలం
ఇల్లు లేవు. కెమికల్ ఎరువులు వేసినాం, అది వేసినాం, ఫర్టిలైజర్.
తుర్కోని బావి గ్రామంలో ఆయిల్ ఫామ్ తోట మన రిటైర్డ్ వార్డెన్ పెరక భీమయ్య గారి ఈ యొక్క ఆయిల్ ఫామ్ తోటలో ఉన్నాం.
ఈ దానికి వేసినవి కాదు. ఇది గడ్డి కాదే, ఇది గడ్డి.
ఇక్కడ వారు కెమికల్ లేకుండా ఎలా వాడాలి, తోటని ఎలా డెవలప్మెంట్ చేయాలి అనే అంశంపై K N bio sciences India private limited Telangana incharge Y Ramanuja గారు ఈ తోటను విజిట్ చేయడం జరిగింది.
అవి కావు గడ్డి మందులు.
ముఖ్యంగా ఈ యొక్క ఆయిల్ ఫామ్ తోటలో మగపూలు విపరీతంగా రావడానికి ముఖ్య కారణం మనము కెమికల్ వాడడం అనే విషయాన్ని రైతుకి సంపూర్ణంగా వివరించే ప్రయత్నం రామానుజ గారు చేయడం జరిగింది. ముఖ్యంగా కెమికల్ వాడడం వల్ల విపరీతమైన మొగ పూత రావడం అనేది జరుగుతుంది. ఇది మనము దీర్ఘకాలికంగా ఈ మొగపూత రావడం వల్ల రైతు నష్టపోయే అవకాశం ఉన్నది. కాబట్టి రైతు సోదరులందరికీ వినవించుకునేది ఏంటంటే ఖచ్చితంగా డెబ్బై ఐదు శాతం మీరు సేంద్రియ జీవసేంద్రియ మన వర్మీ కంపోస్ట్ కానీ మిగతా జీవ జీవసేంద్రియ వస్తువులనే వాడితే మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఆడపూల శాతాన్ని పెంచాలంటే ఖచ్చితంగా మనం ఈ జీవ జీవసేంద్రియ వర్మీ కంపోస్ట్ వైపు వెళ్తేనే, ఆ రకమైన వ్యవసాయం చేస్తేనే మనకు రాబోయే నాలుగు సంవత్సరాల తర్వాత మంచి ఫలసాయం వస్తుందనే విషయాన్ని రైతులందరూ కూడా గుర్తించాలి. ఆ రకంగా మా యొక్క కేఎన్ బయోసైన్సెస్ మరియు నల్గొండ శ్రీ సత్యం వర్మి బయో ఆర్గానిక్స్ కన్సల్టెన్సీ ద్వారా రైతు లోకానికి అంతటికీ మేము ఈ ప్రకృతి సిద్ధమైన వ్యవసాయాన్ని, జీవసేంద్రియ వ్యవసాయాన్ని వివరించడానికి ప్రతిరోజు కూడా క్షేత్రస్థాయిలో పర్యటనలు సాగిస్తున్నాం అనే విషయాన్ని అందరికీ తెలియజేస్తున్నాం.